Hi friends, Srinulachavaa vlogs. ఈరోజు వచ్చేసి మా అమ్మ వచ్చేసి కర్రీ చేస్తుంది. ఏం కూర చేస్తుందో అడుగుదాం. అమ్మ ఏం కూర చేస్తున్నావు?
ఇగో గోకరకాయ కూర వండుతున్నా.
ఒకటే ఉంటుంది, టమాటా కోసింది, ఇంత ఉల్లిగడ్డ కోసింది. అయితే మా లక్ష్మి ఇంకా రాలేదన్నమాట. నాలుగు దగ్గర దగ్గర నాలుగు రోజులు అవుతుంది, ఇంకా రాలేదు. కాబట్టి మా అమ్మ పొద్దుగాల లేచి నా గురించి వండుతుంది. అయితే అన్నం పెట్టినా పొయ్యి మీద?
అన్నం వండిన.
అన్నము జ్వరంతో వండితే అయిపోవమ్మా. నువ్వు నేను డ్యూటీలో కాడ తినేసి వచ్చిన టిఫిన్ ఇడ్లీ తిన్నా.
తెల్లారే వరకు.
తెల్లారి వరకు వస్తుంది, ఐదున్నరకి వస్తుంది. ఇప్పుడు నేను ఒకటో తారీఖు పోతున్నాను కదా డ్యూటీకి.
మరి ఒకటో తారీఖు పోయి పెళ్ళి పోవా?
అయితే ఒకటో తారీఖు అదే డ్యూటీ, వేరే కాడ అది ఇది ఒకటే అనమాట. అయితే నేను నైట్ డ్యూటీకి అక్కడ వచ్చేసి తిన్నా అనమాట.
మొత్తం నైట్ డ్యూటీనా?
నా ఓన్లీ నైట్ కాదు, ఈ నిన్న ఒక్కరోజు నైట్ మూడు షిఫ్ట్ ఉంటుంది. వారము పొద్దుగాల ఆరు గంటల నుంచి రెండు గంటలకు, రెండు గంటల నుంచి సాయంత్రము పది గంటలకు. ఒకటి ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఒకటో తారీఖు నుంచి కొత్తగా డ్యూటీ ఎక్కుతున్నాను. అందుకు మా అమ్మకు ఆల్రెడీ ఈ రోజు జాయిన్ అయినాను కాబట్టి నేను మార్నింగ్ టిఫిన్ చేసి వచ్చిన. మార్నింగ్ ఇప్పుడు కరెక్ట్ ఎంత అవుతుందంటే సిక్స్ అవుతుంది. ముందే ఐదున్నరకే వచ్చింది మా ఇంటి మన టిఫిన్. టిఫిన్ వచ్చిన తర్వాత తినేసి డైరెక్ట్ ఇంటికి వచ్చేసిన. అయితే మా అమ్మ ఏమంటుందంటే, మరి పొద్దుగాల తిన్నాము కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇంకోటి ఒకటో తారీఖు నుంచి టిఫిన్ పెట్టొద్దు నాకు, బాక్సులు టిఫిన్ పెట్టొద్దు ఇక, సరేనా? కాబట్టి ఇప్పుడు అన్నం ఎక్కువ ఉన్నా కాబట్టి నాకు అన్నము కొంచెం లైట్గా పెట్టు, లేదంటే వద్దు. ఎందుకంటే ఇడ్లీ నా ఆరు ఇడ్లీలు తిన్నా.
నువ్వు చేస్తే కదా అన్నము.
వేస్ట్ చేయాలంటే మరి చెప్పాలి కదా మనం
నువ్వు చెప్పాలి కదా, తినేటోడు చెప్పాలి, తినేవాడు ఏం చెప్తాడు?
కరెక్ట్గానే. ఫోన్ ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదు,
ఎందుకు చేయలేదు? వాళ్ళు చేయకపోతుంది.
చేసిన ఫోను ఫోన్ లిఫ్ట్ చేయలే. ఇప్పుడు అన్నము నాకు జరంతనే పెట్టి ఎక్కువ వద్దు నాకు. ఇప్పుడు ఉల్లి ఏది గుడ్డు కూరనా లేకపోతే మటన్ కూరనా లేకపోతే ఏం కూరలు?
ఇవాళ శనివారం తినొద్దు.
సీయ కూర ఉండవా?
ఇవాళ శనివారం.
శనివారం సీయ కూర తిన్నా. అయితే వారానికి ఒక రోజు ఫాస్టింగ్ ఉంటావా మనము? ఉపవాసం ఉంటావా? ఎప్పుడెప్పుడు?
శనివారం శనివారం
శనివారం ఏం తినవా అమ్మా? పొద్దుగాల ఏమి ఒక పాలు ఇడ్లీ ఏం తినవు ఇక
ఒంటి గంట తింటా.
ఎప్పటిదాకా ఏం తినవు. కానీ వారానికి ఒక రోజు ఉపవాసం ఉంటే ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుందటమ్మా.
ఏడున్నర అయింది.
టైం వచ్చేసి ఎంత అయిందంటే ఏడు ఇరవై కదా.
ఏడు.
నేను ఎనిమిదిన్నరకి వెళ్తే ఆడ దింపేసి పోతా డ్యూటీ కాడ. వస్తావా? ఎనిమిదిన్నరకు, సరేనా? నువ్వు ఏది ఎన్ని గంటలకమ్మా?
ఎనిమిదిన్నర పోతుంది.
ఇలా ఎనిమిదిన్నర పోతావా? శనివారమే కదా. అయితే వాళ్ళ ఇంటికాడ దింపేసి పోతా నేను, సరేనా? అక్కడి నుంచే పోతా నేను, సరేనా? టెన్షన్ పడకు. ఇవాళ మేడం సార్ ఉంటారా?
ఇంట్లోనే ఉంటారు.
అయితే టెన్షన్ పడకు, నేను వాళ్ళ ఇంటి కాడ దింపేసి పోతాను నీకు, సరేనా? అయితే ఈరోజు మా అమ్మ వచ్చేసి పచ్చిమిరపకాయలు కోస్తుంది, చాలా సంతోషం.
అదేంటిది కొత్తిమీర పుదీనా అమ్మ?
కొత్తిమీర.
కొత్తిమీర, ఓకే ఓకే. మరి కొత్తిమీర ఇప్పుడు మరి మార్కెట్ వచ్చేటప్పుడు ఏం తీసుకురావాలో? కూరగాయలు మా ఇంట్లో కూరగాయలు అయిపోయాయి ఫ్రెండ్స్. అయితే కూరగాయలు ఏమన్నా పట్టుకురావాలా? ఈరోజు వచ్చి మా అమ్మ వచ్చేసి ఏం కూర, గోకరకాయ కూరనా? మా అమ్మ వచ్చేసి గోకరకాయ కూర వండుతుంది ఫ్రెండ్స్. అయితే ఈరోజు కూరగాయలు అయిపోయినాయి, కూరగాయలు తీసుకురావాలా. ఇలా వచ్చేటప్పుడు ఏం తీసుకురావాలమ్మా కూరగాయలు? వంకాయ, టమాటా, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, లేదంటే చిట్టుకోడి చికెన్ తీసుకొచ్చి వారం రోజులు.
ఖుషి ఓకే కూర పడే.
లాస్ట్ వచ్చిందా? వచ్చేది గారు మొద్దు ఆ జుట్టుకోడి
వద్దు.
మళ్ళా రెండు వారాల దాకా వద్దా? అయితే ఇంకో డిఫరెన్స్, మేము మొన్నదాకా బాయిలర్ కోడి చికెన్ తిన్నాము. తిన్నాక మొత్తం ఏరుగుడు కక్కుడు, ఏరుగుడు కక్కుడు.
ఏరుగుడు కక్కుడు.
మరి అది బాయిలర్ కోడి ఎట్లుంటది, ఆరోగ్యం మంచిగా లేదనమాట. వారం రోజులు జుట్టు కోడి తిన్న తర్వాత జర ఆరోగ్యం మంచిగా ఉన్నది అనమాట. లే అంతకుముందు అంటే బాయిలర్ కోడి ఎందుకు తినొద్దు అంటే అంత సూచనతో తయారవుతుంది కాబట్టి అది కొందరికి పడుతుంది కొందరికి పడదు అన్నట్టు మాకు అది మొత్తం కెమికల్ అయిపోయింది చికెన్. అసలు బాయిలర్ కోడి చికెన్ తినకండి ఫ్రెండ్స్, ఏదున్నా కానీ జుట్టు కోడి తినండి. బాయిలర్ బాయిలర్ కోడి చికెన్ మొత్తము సూదులు ఘోరంగా కూస్తున్నారు, కొంచెం జాగ్రత్తగా చూసుకొని చూడండి. ఇంకోటి వచ్చేసి పచ్చిమిరపకాయలు కంప్లీట్ చేసేసింది. ఇవన్నీ గోకరకాయ కర్రీ వండుతుంది అనమాట. గోకరకాయ కూరలో వచ్చేసి ఏమేమి చేయాలి ఏందనేది నాకు తెలియదు, మా అమ్మని అడిగి తెలుసుకుందాము. ఏముంటుంది ఫ్రెండ్స్, నార్మల్గా గోకరకాయ అందరికీ తెలుసు, స్పెషల్గా చేసేది ఏం లేదు. దానిలో నూనె కారం వేసేసి అందరికీ తెలుసు కాబట్టి స్పెషల్గా మనం చూపించడం చూపించడం చూపిస్తాను నేను, ఎందుకంటే అందరికీ తెలుసు కాబట్టి ఏం చూపిస్తాను నేను. ఇక మా అమ్మాయి వచ్చేసి ఎనిమిదిన్నరకు డ్యూటీ పోవాలని ఆగమాగం చేస్తుంది. ఆగమాగం జగన్నాథం. ఇలా శనివారము మరి సారు మేడం ఇద్దరు ఉన్నారా మా పనికాడ? మీ పనికాడ ఇద్దరు ఉన్నారా?
ఇద్దరు ఉంటారు.
ఇలా డ్యూటీలకు అంటే శనివారం రేపు ఆదివారం రెండు రోజులు ఉంటారమ్మా.
రెండు రోజులు
ఇలా శనివారం ఏం నాన్ వెజ్ తినరమ్మా, సార్ తినడు మేడం తినడు.
ఎవరు తినరు.
ఇక ఆగు ఏది చేసుకో నువ్వు పని, నీ పని నువ్వు చేసుకో అమ్మా, నేను తీసుకుంటా.
తీసుకో, నాకు పని.
నీ పని నేను చేయొద్దని అంటున్నానా? నీ పని దెబ్బ దెబ్బ చేసుకో, అయిపోతుంది కదా. మా అమ్మ పని చేస్తుంది, ఇది ఆడ మైక్ తీసుకురా అని అంటుంది. నేనేమంటున్నా అంటే మైక్ ఏం లేదమ్మా, మైక్ వచ్చేసి నేను తీసుకుంటా కానీ నేను నేను వీడియో తీస్తుంటాను, నువ్వు చేస్తున్నాను అని చెప్పిన అనమాట. ఇది మా చిన్న కిచెన్ అనమాట. ఎంత బుడ్డగా ఉన్నది నాది. ఎందుకంటే మాది ఎందుకు బుడ్డగా ఉందంటే కిచెన్ మేము అందరికి ఇక్కడ నుంచి చాలా మందికి దానం చేసాము, అందుకే వాళ్ళు దానం చేసి దానం చేసి మాది ఇలా అయిందనమాట.
ఏంటి అమ్మా గంజినీళ్ళ?
గోకరకాయ వంపుతున్నా.
గోకరకాయ ఉడుకుతుందా? సరే సరే. దాదాపు వేసుకోపోదాం. ఈరోజు వచ్చేసి మా అమ్మ ఎనిమిదిన్నరకు నా బండి మీద వస్తున్నది. నేను లేకపోతే ఏడున్నరకి ఎనిమిది గంటలకే వస్తుంది. ఇక సార్ మేడం లేకపోతే మా అమ్మ వచ్చేసి ఒక తాన పని చేస్తుంది. పని చేసి పొద్దుగాల పోయి సాయంత్రం వస్తుంది అనమాట. అయితే పనికాడ రోజు వచ్చేసి మా అమ్మని ఏడున్నరకి వెళ్ళిపోతుంది. ఇది ఇలా శనివారం ఆదివారం కాబట్టి సారు మేడం ఉంటారంట, అందుకు మెల్లగా పోదాము ఎనిమిదిన్నర. కానీ ఇక నేను అట్లకెళ్ళి డ్యూటీకి వెళ్తా కాబట్టి అమ్మని ఎనిమిదిన్నర కాడ దింపేసి వెళ్ళిపోతా. అది ఏంటిదమ్మా, అల్లిమిల్లి గడ్డనా?
ఉప్పు
ఉప్పు అర్థమవుతుంది, చక్కెర అర్థమవుతుంది.
ఉప్పు ఉప్పు
వచ్చేటప్పుడు ఒక లైట్ పట్టుకురావాలా కిచెన్లోకి?
పట్టుకురా.
కిచెన్లోకి ఒక లైట్ పట్టుకొస్తా. మొత్తం చీకటి ఉన్నది మొత్తం కిచెన్ అంతా. అదే లైట్లు చెడ తెచ్చినా కానీ లైట్లు ఏమవుతున్నాయో ఏమో అసలు. మన ఊర్లో రెండు మూడు లైట్లు మనయేనాయి.
అందరు దాందరం ఉంది అన్నాయి మనం.
దాన దాన ధర్మ కుటుంబం మన. లైట్లు ఏం చేస్తా, బండ కొట్టించేటప్పుడు లైట్ దెంకొస్తాను, లైట్ తీసుకొని వస్తాను.
బాత్రూమ్ తెస్తే అయిపోతుంది.
అయితే మా ఊర్లో లైట్ ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే రెండు లైట్లు మూడు లైట్లు ఉన్నాయి. అందుకే ఒక లైట్లు వచ్చేసి అక్కడ మొత్తం లైట్లు పెట్టినాం, కిరాయి ఇచ్చినాం అనమాట. కిరాయి ఇచ్చిన తర్వాత లైట్లు వచ్చేసి వాళ్ళు పెట్టుకోలేదు, మా లైట్లు యూజ్ చేస్తారు అనమాట. మా లైట్లు కాబట్టి మేము వచ్చేటప్పుడు లైట్లు తెచ్చుకుంటాం. ఇవన్నీ మళ్ళా ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు అన్ని మిక్సీ కొడతావా? మళ్ళీ టమాటా అంతా మిక్సీ చేస్తావా?
పోసుకేస్తా.
పోసేసి కూర చేస్తావా? కాబట్టి ఇక రేపు వస్తుందంట లక్ష్మి. అందుకు మా అమ్మ మూడు నాలుగు రోజులు కష్టం.
ఇక రాదా పట్టి
ఏది అయ్యాలు వస్తుంది, ఇయ్యాలన్నా రేపు పొద్దుగాలన్నా వచ్చేస్తుంది.
ఇంకా ఎల్లుండి రమ్మను.
అదే అన్నా నేను, ఇక నువ్వు వస్తే ఇయ్యాలరా, లేకపోతే రేపు మధ్యాహ్నం మనవ రావాలా, లేకపోతే మొత్తానికి రావద్దని చెప్పిన.
పోయేటప్పుడు ఓ తీరుగా, వచ్చేటప్పుడు ఓ తీరుగా.
అయితే అలా మా నూనె నూనె పోసినామా
పోస్తున్నా.
కాబట్టి మా లక్ష్మి పోతుంది. ఇక పాపం పోనీ పోతుంది అప్పుడప్పుడు.
ఆ, ఇది ఫ్రెండ్స్, నార్మల్గా అయితే గోకరకాయ కూర అనేది చూపించట్లేదు, ఎందుకంటే నార్మల్ అందరికి తెలుసు కాబట్టి ఏం చూపించట్లేదు, ఎందుకంటే స్పెషల్ కాదు కాబట్టి చూపించట్లేదు. ఇది friends, please subscribe to my channel. అమ్మ, సబ్స్క్రైబ్ చేయని ఒకసారి చెప్పమ్మా.
హాయ్.
సబ్స్క్రైబ్ చేయని చెప్పు.
సపోర్ట్ చేయాలి.
ఓకే, బాయ్ అని చెప్పి.
బాయ్.